పట్టణంలో ముత్తూట్ ఫిన్కార్ప్ గోల్డ్ లోన్ నూతన బ్రాంచ్ ప్రారంభం. హైదరాబాద్ జోనల్ హెడ్ గంధం కృష్ణకుమార్, రీజనల్ మేనేజర్ పాదశాస్త్రి, ఏరియా మేనేజర్ ఎం అమర్నాథ్, బ్రాంచ్ మేనేజర్ ఎన్ శేఖర్ రెడ్డిల ఆధ్వర్యంలో మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని హెచ్పి పెట్రోల్ పంప్ అపోజిట్లో ముత్తూట్ ఫిన్కార్ప్ గోల్డ్ లోన్ నూతన బ్రాంచ్ను ప్రారంభించి జ్యోతి ప్రజ్వలన వెలిగించారు. హైదరాబాద్ జోనల్ పరిధిలో 223 బ్రాంచులు, 33 ప్రోడక్ట్స్ లైన్స్ ఉన్నాయని వారు పేర్కొన్నారు. Home loans, gold loans, personal loans, gold EMI, money transfer, insurance, vehicle insurance, health insurance, life insurance లాంటివి చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయని హైదరాబాద్ జోనల్ హెడ్ గంధం కృష్ణకుమార్ వివరించారు. TSG news, Ramayampet.
ఇది we have started from Kerala నుంచి స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ 3600 బ్రాంచెస్ అక్రాస్ పాన్ ఇండియాలో 3600 బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ హైదరాబాద్ జోన్ అంటారు, which comes under Telangana అంతా కూడా హైదరాబాద్ జోన్ కింద వస్తుంది. ఇక్కడ 223 బ్రాంచెస్ ఉన్నాయి. వేర్ స్మాల్ ఏరియాస్లో కూడా, విలేజెస్లో మాది బ్రాంచెస్ ఉన్నాయి. We are catering not only for gold loan, almost 32 product lines ఉన్నాయి మా దగ్గర. So different different product lines ఉన్నాయి. అది హోమ్ లోన్స్ అనుకోండి, లేకపోతే పర్సనల్ లోన్స్ అనుకోండి, లేకపోతే గోల్డ్ కూడా ఈఎంఐలో ఇస్తామన్నమాట. ఎవరైనా కొనుక్కుంటే ఆన్లైన్ ప్రైస్లో మేము ఇస్తామన్నమాట. So lot of product lines ఇవి. ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు మనీ, వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇక్కడ నుంచి వేరే చోటకి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు, లేకపోతే రిలేషన్స్ ఇక్కడ పనిచేస్తుంటారు, ఊళ్ళల్లో పనిచేస్తుంటారు, వాళ్ళ ఫ్యామిలీస్ ఎక్కడో ఉంటారు, వాళ్ళకి మెయింటెనెన్స్కి డబ్బులు పంపించాలి. సో అట్లాంటివి కూడా సౌకర్యాలు ఉన్నాయి. ఇవి కాకుండా ఇన్సూరెన్స్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. హెల్త్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి, వెహికల్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి, లైఫ్ ఇన్సూరెన్స్ చాలా ఉన్నాయి. I mean, like PAN cards దగ్గర నుంచి పాన్ కార్డ్ ప్రోడక్ట్ లైన్స్ ఉన్నాయి మా దగ్గర.
ఒక్క కాసా ఇవి కాకుండా, చెక్ బుక్ ఫెసిలిటీ కాకుండా వేరేవన్నీ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. So what I request is, please take all the services. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ శేఖర్ ఉన్నారు, శేఖర్తో మాట్లాడచ్చు. Area manager Amarnath, regional manager Sastry గారు. సో టోటల్ టీం అంతా ఉంటుంది సపోర్ట్ చేస్తానికి. ఏదైనా అవసరం వచ్చినా, ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా you can ask. Saving products ఉన్నాయి మా దగ్గర, ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయి, plus national saving, I mean, NCD ఉంది, నాన్ సెక్యూర్ డిబెంచర్ ఇవన్నమాట. So lot of product lines are there. Please take care of those things. Take the services. Thank you.